హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ ప్యాన్ కేక్ అండి. పిల్లలకి చాలా ఇష్టం కదా. అయితే ప్యాన్ కేక్ చాలా హెల్తీగా నేను ఎగ్, పాలు అండ్ గోధుమ పిండితో చేశానండి. అందరైతే మైదా పిండితో చేస్తారు కదా, అయితే మనం పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి ఇలా గోధుమ పిండితో చేసుకోండి, చాలా బాగుంటుంది. అందుకోసం ముందుగా ఒక ఎగ్ తీసుకొని ఒక 2 నిమిషాల వరకు దీన్ని బీట్ చేయాలండి. అంటే ఎంత ఎక్కువ బీట్ చేస్తే అంత ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. సో ఎక్కువ బీట్ చేయాలి. అయితే బీట్ చేసే ముందు దాంట్లో కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇలా స్వీట్ చేసుకున్నప్పుడు మనం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ ఇంకా కొంచెం ఇంప్రూవ్ అవుతుంది, అంటే ఇంకా బాగుంటుంది. తర్వాత బీట్ చేసుకున్నాక ఒక కప్పు నేను ఇక్కడ పాలు తీసుకున్నాను. ఒక కప్పు పాలకు ఒక కప్పు నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నానండి. తర్వాత ఇందులో కొంచెం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ రెండు వేసుకోవాలండి. తర్వాత ఇందులో కొంచెం నేను వెనిలా ఎసెన్స్ వేసుకున్నాను. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు కొంచెం షుగర్ వేసుకున్నాను. ఇది తక్కువనే అవుతుంది, కాకపోతే నేను హనీతో సర్వ్ చేసుకుంటున్నా కాబట్టి సో టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే సరిపోలేదండి, కొంచెం నేను లూజ్గా అయింది, అందుకనే ఇంకొక హాఫ్ కప్ వరకు వేసుకున్నాను. తర్వాత కొంచెం బటర్ వేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు గట్టిగా బాగా ప్రెస్ చేస్తూ బీట్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీకి తీసుకొచ్చుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం బటర్ వేసుకొని స్టవ్ ప్యాన్కి మొత్తం అప్లై చేసుకోవాలండి. మనం మళ్ళీ ఎక్కడ ఆయిల్ కనుక వేయం కాబట్టి ఈ బటర్తోనే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత మనం చిన్న గరిటె సహాయంతో ఒక్కొక్కటిగా ఇలా చిన్నగా వేసుకోవాలండి. పిల్లలకు చిన్న ఇట్లా ప్యాన్ కేక్ చూస్తే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. సో ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని వడ్డించుకుంటే ఎంత రుచికరమైన పిల్లలకి ఇష్టమైన ప్యాన్ కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen. Friends, like ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.